నా పేరు KB TELUGU. నేను ఎనిమిదవ చదువు చదువుతున్న విద్యార్థిని. నేను ఈరోజు అలంకరణ గురించి చెప్పబోతున్నాను. ఉత్ప్రేక్ష అలంకరణ. ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా ఊహించి చెప్పడం ఉత్ప్రేక్ష అలంకరణ. ఉదాహరణ: వంగి వంగిన చెట్టు కొమ్మ గొడుగు పట్టినట్టు అని అని ఉన్నది. వంగిన చెట్టు కొమ్మ గొడుగు లాగా ఊహించు ఊహించారు కాబట్టి ఇది ఉత్ప్రేక్ష అలంకరణ. ఉపమాలంకరణ. ఉపమేయం ఉపమానాలకి చక్కని పోలిక చెప్పే పదం ఉపమాలంకారం. ఉదాహరణ: రైతు ముని వలె తెల్లవారుజామునే లేస్తారు. రైతు ఉపమేయం, ముని ఉపమానం, వలె ఉపమావాచకం, తెల్లవారుజామునే లేస్తారు సమాన ధర్మం. రైతుని మునితో పోల్చి చెప్పుతున్నారు కాబట్టి ఇది ఉపమాలంకారం. ధన్యవాదాలు.